బాగానే ఉపయోగపడింది ఇది నెల రోజులును ఆకాశ దీపం పెట్టడానికి. నక్షత్ర దీపాలు అని చెప్పి ఇరవై ఏడు నక్షత్ర దీపాలని పిండి దీపాలు పెట్టేసుకుంటా. అది ఎప్పుడు ప్రతి సంవత్సరం అలవాటు అనమాట. ఎవ్రీ ఇయర్ అయితే శివాలయంలో పెట్టేదాన్ని ఇదివరకు. కరోనా టైం నుంచి ఇంట్లోనే పెట్టేసుకుంటున్నానండి. ఈరోజు పిండి దీపాలు రెడీ చేసుకోవడానికి ఇదిగోండి వరిపిండి. మేమైతే వరిపిండి అంటాం, బియ్య పిండి అసలైతే. ఇదిగోండి మిల్లులో పట్టించేసేస్తే పిండిలాగా, మామూలుగా మనం వాడే బియ్య పిండే అండి. కాకపోతే ఇందులో కొంచెం బెల్లము, కొంచెం ఆవు నెయ్యి, ఈ రెండు కలిపి శుద్ధలాగా చేసేస్తాం. ఇదిగోండి పిండిలో బెల్లం కరగబెట్టిన నీళ్లు. నల్లగా ఉన్నది అనుకోకండి, ఇది న్యాచురల్ బెల్లం. మీకు గుర్తుండే ఉంటుంది, అప్పుడు వీడియోలో కూడా చూపించాను కదా. ముంచింగ్ పుట్టు వెళ్ళినప్పుడు అక్కడ బెల్లం కొనుక్కున్నామండి, న్యాచురల్ బెల్లం అని చెప్పాను కదా, అవే అన్నమాట. ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసి కలుపుకోవాలి అంతే. ఇంకో
చూడండి ఎన్ని వచ్చాయో.
ఓకే లెక్క ఎన్ని, ఇరవై ఏడు అన్నీ ఒకే సైజులో ఉండేలా చూడు. కొంచెం ఎక్కువ పిండి ఎట్టాను అనుకో తీయి. ఇదిగో ఇది కొంచెం ఎక్కువ ఉన్నట్టుంది, ఒక్కటే అయితే బాగుంటుంది.
చుట్టెత్తే ఎక్కువేం లేదు.
అన్నీ ఒకే సైజులో రావాలంటే ముందు పిండిని ముద్దలు భాగాలుగా చేసుకుని కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే ఎక్కువ ఉన్న దానిలో తీసి తక్కువ దానిలో పెట్టి అట్లాగా సమమైన సైజులో చేసుకుంటే ఒకే రకమైన ప్రమిదలు వస్తాయండి. అలానే హోల్ పెట్టడానికి కూడా, అంటే గుంట చేయటానికి కూడా ఏదన్నా ఒకే రకమైన దాంతో చేస్తే ఒకే సైజులో ఈ ప్రమిదలన్నీ వస్తాయి అన్నమాట. అంతే అండి, అంతకు మించి ఏం లేదు. ప్రమిదని ఎలాగైనా చెయ్యొచ్చు. చేత్తో పట్టుకునే అవుతుంది, బొటన వేలుతో నొక్కినా ప్రమిదలాగా అవుతుంది. కాకపోతే ఒకే సైజు రావాలి అని అంటే మాత్రం ఏదన్నా ఒకటే మెజర్మెంట్ తోటి నొక్కామనుకోండి, అన్నీ ఒకే సైజులో వస్తాయి. అలానే వీటికి పసుపు కుంకుమ దిద్దటం కూడా మొన్న ఏదో వీడియోలో చూశానండి. ఇలాగా పిండి ప్రమిదని పసుపులోను కుంకుమలోను ఇట్లాగా పైన రుద్దితే పైన అంతా చక్కగా ఎర్రగా, పసుపులో రుద్దితే పసుపుగా, పిండిలో రుద్దితే తెల్లగా ఇట్లా వచ్చినాయి అనమాట.
కుంకుమను ఎలా అద్దేసి పెడుతున్నాను అన్నమాట ఇలాగ.
ఈ ట్రిప్పు నేను కూడా అదే విధంగా చేశానండి. ఇగోండి ఎరుపు, పసుపు, తెలుపు మూడు రంగుల్లోనూ ఏదో ఉత్తినే పళ్ళెంలో అట్లాగా ఒక డిజైన్ లాగా పెడుతూ ఉన్నాను.
తర్వాత ఆవు నెయ్యిలో నానబెట్టిన గుబ్బ ఒత్తులు ఉంటాయి కదండి, ఒక్కొక్క గుబ్బ ఒత్తి అంతంత కరగబెట్టిన ఆవు నెయ్యి వేసేస్తే ప్రమిదలన్నీ సిద్ధంగా ఉంటాయి అన్నమాట అండి.
ఇదిగోండి, తెలుపు ఎరుపు పసుపు రంగుల్లో ఉత్తిన పిండిని పసుపు కుంకాలే అలా అద్దామన్నమాట. ఇప్పుడు ఆవు నెయ్యిలో తడిపిన కొబ్బొత్తులు ఉంటాయి కదా, పెట్టేసి ముందు పెట్టేసి
నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు దీపాలు, అలానే కృష్ణయ్య దగ్గర ఒకటి, తులసమ్మ దగ్గర ఒకటి, మొత్తం ఇరవై తొమ్మిది దీపాలు చేశాను అనమాట అండి. ఏమండి, ఇలాంటివి చేసేటప్పుడు సింగిల్ హ్యాండ్తో చేసుకునే కన్నా ఎవరన్నా హెల్ప్ ఉన్నారనుకోండి, Helpinghandఉంటే ఇంకా ఈజీగా చేసేయచ్చు.
తర్వాత ఆవు నెయ్యి వేయచ్చు.
నాకు బేబీ కూడా రావటంతో బేబీ నేనే ఇద్దరం కలిపి ఇగోండి అన్ని దీపాలను ఈ విధంగా సిద్ధం చేసేసుకుని ఉంచుకున్నామన్నమాట అండి. తర్వాత ముగ్గు వేసుకోవటానికి, అంటే కృష్ణయ్య దగ్గర దీపాలు పెడతాం కాబట్టి కృష్ణయ్య దగ్గరే ముగ్గు వేసుకోవటానికి వెళ్ళానండి.
పిండి దీపాలను నక్షత్ర దీపాలుగా ఇరవై ఏడు దీపాలు పెడతామన్నమాట అండి. అందుకనే నక్షత్రాల ముగ్గు వేస్తే బాగుంటుందని అదే ముగ్గు వేశాను. అందులో అంత పసుపు కుంకుమ ఏయో ఉన్న రంగులు, ఆ రంగుల డబ్బాలతోనే ఇట్లా టచ్ చేస్తే చాలండి, చక్కగా పడతాయి అన్నమాట. దాంతోనే బేబీ నేను ఇద్దరం కలిపి వేసామన్నమాట అండి. ఇదిగోండి, స్నానం చేసి ఈ చీర కట్టుకుంటున్నాను. ఇది అమెజాన్ నుంచి తెప్పించుకున్నానండి, భలే బాగుంది. కళ్యాణి కాటన్ చీర అనమాట. మొత్తం శారీ అంతా ఇట్లా జరీ చెక్స్ వచ్చి గద్వాల్ పళ్ళు, రిచ్ పళ్ళు అనమాట. బ్లౌజ్ కూడా ఉంది, బ్లౌజ్ కుట్టించుకోలేదు, కుట్టిస్తానండి. ఇది మెటీరియల్ బాగుంది, ఈ బ్లౌజ్ కుట్టిస్తా. ప్రస్తుతానికైతే మీరు బ్లౌజ్ వేసి ఈ చీర కట్టేస్తా. ఇదిగోండి, కొత్త చీర కట్టుకున్నాను. ఈ చీర చాలా బాగున్నది, అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను. దీపాలు పెట్టినప్పుడు ఈ చీర కట్టుకోవాలి అని అనుకున్నాను, అంత బాగా నచ్చేసింది నాకు. ఇదిగో ఈ చీర కట్టుకుని అన్నీ పూజకి అన్నీ రెడీ చేసుకున్నాను. మా ఇంటి దగ్గర బే బీపాత్మ గారు, ఆదిలక్ష్మి గారు అందరూ వస్తున్నారు. అందరూ వచ్చిన తర్వాత దీపాలు పెట్టాను. పూజకు అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. దీపాలు, పిండి దీపాలు అన్నీ పెట్టేసుకున్నా. ముందు సాయంత్రం ఆకాశ దీపం పెట్టేసుకుని తర్వాత దీపాలు పెట్టుకుంటాను. ఆకాశ దీపం పెట్టుకోవటానికి ధూపం వేసే ధూపదానిలో పెడుతూ ఉన్నాను కదండి, రోజు సాయంత్రం పూట పెడతాను. చాలా బాగున్నదండి. మీ దగ్గర ఇటువంటిది ఉంటే సింపుల్గా ఆకాశ దీపం పెట్టేసుకోవచ్చండి. బాగానే ఉపయోగపడింది ఇది నెల రోజులును ఆకాశ దీపం పెట్టడానికి. ముగ్గు ఇంకో కర్ర అయినా, ఇంకో కర్ర ముగ్గు అయినా
అక్కర్లేదులేండి, అక్కడే పెట్టాను చూడండి. గీసి చూ గీసి చూడండి.
కనిపిస్తుందా?
అరుణాచలం దీపం అండి.
కొండ కొండ కడతాం కదా,
ఆహా.
అది కట్టలేదు కదా. ఆపేసి కొన్ని తెద్దాం.
పైకి ఎక్కి లైట్ లైట్ లైట్
సరిగ్గా కాయట్లేదు కదా అనుకుని పీకేసి ఉంటుంది. ఏమన్నట్లు అనుకుని పాపం.
బాగుంది గోజుగా బ్రహ్మాండంగా పంతులు పంతులమ్మలా ఉన్నావు.
దాచుకున్నాను, పంతులమ్మలా ఉన్నాను ఏకంగా. చూడండి, నేను పంతులమ్మలా ఉన్నానట.
ఆడు వచ్చేటప్పుడు ఇద్దరిని కట్టేస్తాడు బాబు.
పట్టుకుంటాడేమో.
కాదు, పక్కన ఇందులో పువ్వులు తెల్లగా కనిపిస్తాయి కదా, పెడదాం వీడియో.
ఇలా చెయ్యాలి.
పెట్ట పద్మగారు అటు పెట్టండి. రెండు సరిపోతాయా? ఇంకా అక్కడ ఒకటి, ఆ మధ్యలో ఒకటి.
ఇలా ఇస్తే నుంచి కూర్చుంటుంది. తర్వాత నీళ్ళ తర్వాత నీళ్ళు వేయచ్చులే.
ఇంకోటి వేస్తావా? చాలా చేయలే, కొండ కడతాం కదా, క్రిందటి సంవత్సరం కూడా కట్టలేదు కదా.
ఒకసారి పట్టి సరే.
పట్టుకో, గంట కొట్టు.
గంట వాయి.
అయ్యా తోటలో పెట్టుకోవడం కష్టం.
ఏమండి?
అయ్యగారండి, అయ్యగారండి. నూనె కింద నిగనిగలాడుతుంది, కింద
ఆరుతుంది, ఆరుతుంది.
ఏది ఆకులు ఎక్కడ పెట్టావు?
బాగుందా?
బాబా చాలా బాగుంది.
ఇది పువ్వేనండి.
ఇది మీకు, మీ దేవుడికి. ఇవేమో తోట రక్కకిస్తారా?
ఇస్తాను, ఇప్పుడు వెళ్తాను కొద్దిసేపు.
అటు వెళ్తారు కదా.
దీపావళి వెళ్తారు అక్కడికి తీస్తారు, ఓ పువ్వులు తెస్తారు వెళ్తున్నారు. ప్రతి స్తంభానికి చీరలు అవన్నీ తెస్తారు.
అవునా?
మీ తోటలో పెట్టుకుంటాను.
ఇవ్వండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అంటే ఇదిగోండి పువ్వులు తీసుకురండి. ఇవే మీకు పువ్వులు. ఓకే, ఇదిగో అమ్మకి. ఇదిగో ఇందులో నాలుగే ఉన్నాయి. ఇది ఇదిగో అమ్మకి, రుచికి,
ఎదురింటి ఆవిడకి,
పద్మ గారికి
అది
ఆదిలక్ష్మికి, బంగారు తల్లి.
చూస్తావా?
ఈ నెలలో పండుగలు.
అయిగోండి పిండి దీపాలు ఎంత ఇష్టంగా తింటుందో.
ఇప్పుడు పూజ సంపూర్ణమైనట్లుగా అనిపిస్తుందండి. పిండి దీపాలు వెలిగించుకోవటం మనకు ఆనందం అయితే, ఆ దీపాలని మళ్ళీ పారేయాలంటే చాలా బాధ వస్తుంది అనమాట. ఇలా గోవు తిన్నదనుకోండి చాలా చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఈ సంవత్సరానికి పిండి దీపాలు ఈ విధంగా పెట్టుకున్నాను. వచ్చే సంవత్సరం ఇంకా బాగా, ఇంకా చాలా చక్కగా పూజ చేసుకునే అవకాశం ఇవ్వన్న ఇమ్మని, వచ్చే సంవత్సరం ఇంకా బాగా పూజ చేసుకునే అవకాశం ఇవ్వమని భగవంతుడిని కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.